భోగపురం ఎయిర్పోర్టు విషయంలో పూర్తి ఘనత తెలుగుదేశం పార్టీకే దక్కుతుందని ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు అన్నారు సోమవారం ఎంబీపీ కాలనీలో తన నివాసంలో మీడియాతో మాట్లాడారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సర కాలంలో తాను మంత్రిగా ఉన్నప్పుడు భూసేకరణ జరిగిందన్నారు దీని ప్రారంభం కూడా జరుగుతుందని చెప్పాలని అయితే ఇటువంటి ఒక ప్రిస్టేజియస్ ప్రాజెక్టు ఏదైతే మనందరి కళ మన ఉత్తరాంధ్ర కానీ రాష్ట్రానికే ఒక కళమార్గంగా తయారవుతున్న భోగాపొన ఏర్పాటు గురించి మరి జగన్మోహన్ రెడ్డి గారు కానీ ప్రత్యేకించి వైఎస్ఆర్ పార్టీ నాయకులు కానీ దాని మీద చేస్తున్న పడావుటీ అలాగే ఒకే గురించి మాట్లాడుతున్న మాటలు ఇవన్నీ కూడా చూసిన తర్వాత మీకు ఇదంతా కూడా స్పష్టత ఇవ్వాలని ఉద్దేశం కాబట్టి అందరూ కూడా మాట్లాడారు ప్రధానంగా ఈ గోగాపురం ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో దీంట్లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఆ సంవత్సరంలో ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు నేను మంత్రిగా ఉన్నాను ప్రత్యేకించి విజయనగరం జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా కూడా ఉన్నాను ప్రధానంగా ఈ భోగాపురం ప్రతిపాదన వైద్యుల దగ్గర నుంచి కూడా ఆ భూ సేకరణ ఏదైతే ఉందో అది ముఖ్యమంత్రి గారి ఆదేశాలు కనుక స్వయంగా నేనే దాన్ని పర్యవేక్షించడానికి పెద్దలు సీనియర్ శాఖలు పదిపేట నారాయణ బాబు గారు అక్కడ ఛాన్సలభ్యులుగా ఉన్నారు అలాగే ఇప్పుడు ఏదైతే మార్కెట్ చేతులు మన బంగారాజు గోగాపురం ఎస్పీగా ఉన్నారు మరి సుజయ్ రంగారావు గారు నాతో పాటు జిల్లా మంత్రిగా ఉన్నారు అసలు ప్రశాంత్ గారు అప్పటికే కేంద్ర ఎమ్మెల్యే శాఖ మంత్రిగా చేసి ఆ తర్వాత రాజీనామాలు చేసి ఆయన సీనియర్ నాయకులుగా ఎంపీ కాకుండా వీళ్ళందరి సహకారంతో ఆ గొంగపురం భూసేకరణ అనేది ఆ రోజు ఆ ఆయాంలో ప్రభుత్వంలో దాన్ని స్టార్ట్ జరిగింది